ఢిల్లీ శాసనసభ ఎన్నికల్లో ఆప్ అధికారం చేజారింది. ఆప్కు వ్యతిరేకంగా ఢిల్లీ ప్రజలు ఓటేశారని కొందరు, కాదు ఇది బీజేపీకి అనుకూలంగా ఓటేశారని కొందరు, రకరకాల అభిప్రాయాలు సహజంగా వస్తాయి. ఈ ఫలితం ఇలా ఉండడానికి కారణం ఏమిటి అనేది మనం లోతైన విశ్లేషణ చేయడానికి కొంచెం సమయం పడుతుంది. ఓటింగ్ వివరాలన్నీ మనం ముందుకొస్తే తప్ప స్పష్టమైనటువంటి విశ్లేషణ సాధ్యం కాదు. కానీ ఇప్పటి వరకు వచ్చినటువంటి పరిణామాలను బట్టి చూస్తే కొన్ని స్థూలమైనటువంటి నిర్ధారణలకు మనం రావచ్చు. పది సంవత్సరాలు ఆప్ పరిపాలన తర్వాత ఆప్ అధికారం ఎందుకు కోల్పోయింది? ఇది చూసినప్పుడు ఢిల్లీ ప్రజలు బీజేపీకి అనుకూలంగా ఓటేశారనో లేదా ఆప్కు వ్యతిరేకంగా ఓటేశారనో నిర్ధారణకు రావడం తొందరపాటు. ఎందుకంటే ఢిల్లీ ఒక ప్రత్యేకత ఉంది. మధ్యతరగతి ఓట్లు గణనీయంగా ఉన్నటువంటిది ఢిల్లీ. ఆప్ పుట్టుక పెరుగుదలకు మధ్యతరగతికి సంబంధం ఉంది. దేశంలో అవినీతి వ్యతిరేక క్యాంపెయిన్ పెద్ద ఎత్తున సాగుతున్న కాలంలో ఆప్ ఆవిర్భవించింది. అవినీతిని నిర్మూలిస్తామనే పేరుతో ఆప్ పుట్టింది. ఇక్కడ ఢిల్లీలో ఆప్ పోటీ చేసినప్పుడు ఆప్ చెప్పిన మాట ఏమిటి? అవినీతిని నిర్మూలిస్తాం. మరి ఈ పదేళ్లలో అవినీతి నిర్మూలన జరిగిందా ఢిల్లీలో? జరిగిందని ఎవరూ చెప్పలేము. ఇక్కడ ఒక పార్టీ తాము అవినీతికి దూరంగా ఉంటామని చెప్పడం వేరు, రాష్ట్రంలో అవినీతి నిర్మూలిస్తామని చెప్పడం వేరు. ఇప్పుడు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ అవినీతి కూపంలో ఉన్నాయి, ఆపును ఎన్నుకుంటే మేము అవినీతికి దూరంగా ఉంటాం, అవినీతి పరులను శిక్షించే ప్రయత్నం చేస్తాం, అవినీతికి వ్యతిరేకంగా పోరాడతాం అంటే ఒక పద్ధతి. మేము అవినీతిని నిర్మూలిస్తాం అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం ఒక రాష్ట్రంలో అవినీతిని నిర్మూలించడం సాధ్యపడుతుందా? మనందరం చూస్తున్నాం, పంతొమ్మిది వందల తొంభై తర్వాత సరళీకృత ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత దేశంలో అన్ని రంగాలను అవినీతి ఆవహించింది అని అన్ని పార్టీలు అంగీకరిస్తున్నాయి. రోజు టీవీ చర్చల్లో చూస్తున్నాం కదా, ఈ పార్టీ ఆ పార్టీ అనే తేడా లేదు, దేశంలో ఉన్న పార్టీలన్నీ ఒప్పుకుంటున్నటువంటి విషయం ఇది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత సరళీకృత ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత అవినీతి బాగా పెరిగింది, అన్ని రంగాలను ఆవహించింది అని. అంటే భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల పునాది మీదనే అవినీతి వ్యాపించింది. అందుకని మౌలికంగా దేశం అనుసరిస్తున్న ఆర్థిక విధానాలు మారకుండా అవినీతిని నిర్మూలించడం అనేది సాధ్యం కాదు. ఆ అవినీతికి ఇప్పుడు అనుసరిస్తున్న ఆర్థిక విధానాలకు ప్రత్యక్ష సంబంధం ఉంది. కాబట్టి దేశంలో మౌలికంగా ఆర్థిక విధానాలను మార్చగలిగేది కేంద్ర ప్రభుత్వం, అవసరమైతే రాజ్యాంగాన్ని కూడా మార్చగలిగేది కేంద్ర ప్రభుత్వం.
కానీ ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వం, ఢిల్లీలో పోటీ చేసిన ఆప్ ఒక రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా అధికారంలోకి వచ్చింది, రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అందుకని దేశమంతా రాకుండా కేవలం ఢిల్లీలో అవినీతి నిర్మూలిస్తామనేటువంటి ఇంప్రెషన్ ఎప్పుడైతే ఇచ్చారో మధ్యతరగతి ప్రజల్లో అవినీతి అంతా నిర్మూలించబడుతుంది అనేటువంటి ఒక ఆశ కూడా సహజంగా పెంచింది ఆప్. కాబట్టి అయ్యో ఆ అవినీతి నిర్మూలించబడలేదే, అది ఇంకా పెరుగుతోంది, ఈరోజు సహజంగా మధ్యతరగతిలో ఆ చర్చ. రెండోది ఏమిటి? ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ చేతుల్లోనే ప్రధానమైన అధికారాలన్నీ ఉన్నాయి, లా అండ్ ఆర్డర్తో సహా. ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రిని, ఎన్నికైనటువంటి ప్రభుత్వాన్ని పనిచేయనివ్వట్లేదు మోడీ ప్రభుత్వం. లెఫ్టినెంట్ జనరల్ని చేతుల్లో పెట్టుకొని అడుగడుగునా కాలడ్డం వేస్తోంది. అసలు ముఖ్యమంత్రిని పనిచేయనిచ్చింది ఎప్పుడు? ఇదో సమస్య. కాబట్టి అక్కడ ఎన్నికైన ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏ పని చేసేటువంటి స్థితి లేకుండా పోయింది. మధ్యతరగతిలో సహజంగానే అరే పనులు కావట్లేవు, ప్రభుత్వం అచేతనమైపోతుంది, కేంద్ర ప్రభుత్వం ముందు ఖచ్చితంగా నిలబడి డి అంటే డి అని చెప్పేసి తట్టుకొని నిలబడి సమస్యలు పరిష్కరించే వైపు పోలేకపోతుంది అనేటువంటి అభిప్రాయాలు ఏర్పడుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఆప్ ఏం చేసి ఉండాల్సింది? ఒకటి, సరళీకృత ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించి ఉండాల్సింది. అవినీతి వ్యతిరేక పోరాటంలో ఈ లిబరలైజేషన్, ప్రైవేటీకరణ విధానాలను ముందుకు తెచ్చి ఉండాల్సింది. వీటికి వ్యతిరేకంగా ప్రజల్ని సమీకరించి ఉండాల్సింది. లక్షలాది ప్రజల్ని రోడ్డు మీదకి సమీకరించి ఉండాల్సింది కదా. రెండవది ఏమిటి? లెఫ్టినెంట్ గవర్నర్ని గుప్పిట్లో పెట్టుకొని పచ్చి నియంతృత్వ పోకడలకు పోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇది అప్రజాస్వామికం, రాజ్యాంగ విరుద్ధం, ఫెడరల్ సూత్రాలకు విరుద్ధం. ఎన్నికైనటువంటి ఒక రాష్ట్ర ప్రభుత్వాన్ని పనిచేయనివ్వకపోవడం అనేది అన్యాయం అని చెప్పి అదే ఢిల్లీ ప్రజానీకాన్ని పెద్ద ఎత్తున సమీకరించి ఉద్యమ బాట పెట్టి ఉండాల్సింది. ఈ రెండు పనుల్లో ఎప్పుడైతే కొంత లోటుపాట్లు కనపడుతున్నాయో సహజంగానే రాజకీయంగా బీజేపీ అనుసరిస్తున్న తప్పుడు విధానాలు, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా రంగంలోకి దించడంలో వెనకబడ్డది ఆప్. ఆ మేరకు మధ్యతరగతిలో ఏ రాజకీయ చైతన్యం అయితే ఈ పది సంవత్సరాల కాలంలో పెంచాలో ఆ రాజకీయ చైతన్యం చైతన్యం పెంచే ప్రయత్నం చేయవలసినంత చేయకపోవటం వల్ల జరిగింది ఏమిటి? అరే ఆప్ వచ్చింది, అవినీతి నిర్మూలించలేదు. ఆప్ వచ్చింది, కేంద్ర ప్రభుత్వాన్ని పై చేయి అవుతోంది, లెఫ్టినెంట్ గవర్నర్దే పై చేయి అవుతుంది, ముఖ్యమంత్రి పెద్దగా చేయగలిగిందేం కనపడట్లేదు. కాబట్టి మళ్ళా ఆపు ఎన్నుకున్నా ఇదే పరిస్థితి కదా, పనులు కావాలి కదా, ఇక లాభం లేదు ఆప్తో అనేటువంటి అభిప్రాయం మధ్యతరగతిలో కలిగే అవకాశం ఉంది. మధ్యతరగతిలో అభిప్రాయాలు చాలా వేగంగా మారేందుకు అవకాశం ఉన్నటువంటి వర్గం అది. ఆ స్వభావం ఉంటుంది మధ్యతరగతిలో.
కాబట్టి వాళ్లకు ఏ రాజకీయ చైతన్యం అయితే నువ్వు కల్పించాలో అది కల్పించనప్పుడు సహజంగానే మా పనులు కావాలంటే ఇక కేంద్రంలో ఎవరున్నారో ఢిల్లీలో వాళ్ళు ఉంటే ఒడిసిపోద్ది కదా, ఈ మళ్ళీ ఎన్నుకున్నా ఈయన చేయగలిగేది ఏం లేదు కదా అనే వైపే ప్రభావం పడే ఛాన్స్ ఉంది. అందుకని కేవలం నినాదాలు ఇవ్వడం కాదు, సరైన రాజకీయ విధానాన్ని ప్రజల ముందు ఉంచగలగాలి. అక్కడే ఆపు ఒక అడుగు వెనకబడ్డట్టు మనకు కనపడుతోంది. అంతేకాదు, ఒకవైపు బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తోంది. ధరల పెరుగుదలకు కారణం బీజేపీ, నిరు నిరుద్యోగ సమస్య పెరుగుదలకు కారణం బీజేపీ, మహిళల మీద దాడులు పెరుగుతున్నాయి మోడీ ప్రభుత్వంలో, కుల దురహంకార దాడులు పెరుగుతున్నాయి మోడీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాం. అనేక సమస్యలకు మోడీ ప్రభుత్వ విధానాలు కారణం అవుతున్నాయి. ప్రజల్లో అసంతృప్తి పెరుగుతూ ఉంది. ఇలాంటి స్థితిలో ప్రజల్లో మోడీ ప్రభుత్వం మీద, బీజేపీ మీద పెరుగుతున్న అసంతృప్తిని పక్కదారులు పట్టించేందుకు బీజేపీ మతాన్ని ఉపయోగించుకుంటోంది. రాముణ్ణి రాజకీయాల్లోకి లాగింది. మతాన్ని రాజకీయ ప్రయోజనాల కోసం, ఓట్ల కోసం వాడుకుంటున్నది. మరి దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ లౌకిక విలువల కోసం నిలబడాలి కదా. ప్రజాస్వామ్యం కోసం, లౌకిక విలువల కోసం నిబద్ధతతో నిలబడాలి. దానికి వ్యతిరేకంగా ఈ లౌకిక విలువల కోసం ప్రజల్ని కదిలించాలి. ఆ పని కూడా చేయలేదు. ఆ పని కూడా చేయకపోగా కొన్ని సందర్భాల్లో మేము మాత్రం హిందువులం కాదా, నువ్వు రాముడంటే మేము హనుమాన్ చాలీసా అంటాం, వాళ్ళు దేవుడి గురించి మాట్లాడితే నువ్వు దేవుడి గురించి మాట్లాడిన తర్వాత ఇంకా నిన్ను ఏ విధంగా ప్రత్యామ్నాయంగా చూడాలి ప్రజలు? అందుకని ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్న బీజేపీని ఆ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఎదుర్కోవడం, రెండోది మతాన్ని దేవుణ్ణి రాజకీయాలకు వాలుకోవడం సరైంది కాదు అని ప్రజల్ని చైతన్యపరచడం. ఆపైతే ఖచ్చితంగా అలాంటి తప్పు చేయదు, లౌకిక విలువల కోసం నిలబడుతుంది అని చెప్పి ప్రజల ముందుకు వెళ్ళటం, ప్రజాస్వామ్యం కోసం ఖచ్చితంగా ప్రజల్ని కదిలించి పోరాటం వైపు దించటం, ఇవి చేయడంలో ఎప్పుడైతే మెతక ధోరణి ప్రదర్శించిందో సహజంగానే ప్రజల్లో పెరిగినటువంటి అసంతృప్తిని కులం పేరుతోనో, మతం పేరుతోనో, ప్రాంతం పేరుతోనో, మరో పేరుతోనో పక్కదారులు పట్టించడం చాలా సులభం కదా. అవి సున్నితమైన అంశాలు కదా. ఇప్పుడు ఢిల్లీలో జరిగింది అదే. మతం పేరుతో క్యాంపెయిన్ చేసింది బీజేపీ, ఆర్ఎస్ఎస్. మతపరమైన విభజనను సృష్టించే ప్రయత్నం చేయగలిగింది. సహజంగా మెజారిటీ హిందువులు కాబట్టి హిందువులను ఒక ఓటు బ్యాంకుగా తయారు చేసుకునే ప్రయత్నంలో కొంత జయప్రదమైంది. అందుకని ఎప్పుడైతే ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, సరళీకృత విధానాలకు వ్యతిరేకంగా, లెఫ్టినెంట్ గవర్నరు పేరుతో కేంద్ర ప్రభుత్వం నియంతృత్వ ధోరణులకు వ్యతిరేకంగా, మతాన్ని రాజకీయాల కోసం వాడుకునేటువంటి తప్పుడు విధానాలకు వ్యతిరేకంగా ప్రజలను సమీకరించి ఉద్యమ బాట పట్టడం ఎప్పుడైతే ఆప్ చేయలేదో, ఏ ఆప్ తలుచుకుంటే లక్షలాదిగా మధ్యతరగతిని కూడా రోడ్ల మీదకి సమీకరించవచ్చు కదా, పోరాటంలోకి సమీకరించవచ్చు కదా. అక్కడ వెనుకబడ్డది. ఆ వెనుకబాటు సహజంగానే ఇప్పుడు ఇలాంటి అవాంఛనీయమైనటువంటి తీర్పు రావడానికి దారితీసి. అంతేకాదు, మరి కాంగ్రెస్ పాత్ర ఏమిటి? కొందరు అంటున్నారు కాంగ్రెస్ పార్టీ ఓట్లు చీల్చడం వల్లనే ఆప్ ఓడిపోయింది అని. వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసి ఉంటే గెలుస్తుందనే గ్యారంటీ ఏమి ఉండదు. ఎందుకంటే వన్ ప్లస్ వన్ టూ అన్నట్టుగా మ్యాథమెటిక్స్లో ఉన్నట్టు రాజకీయాల్లో ఉండదు కదా. ఆప్కు ఓటేసే వాళ్ళందరూ ఆప్ ఎవరికి చెప్తే వాళ్ళకి ఓటేస్తారనుకోలేము. కాంగ్రెస్కు ఓటేసే వాళ్ళందరూ కాంగ్రెస్ ఎవరికి వేయమంటే వాళ్ళకి వేస్తారని అనుకోలేము. అందుకని దాన్ని ఆ రూపంలో చూడలేము. కానీ కాంగ్రెస్ పార్టీ అవకాశవాద ధోరణి మాత్రం ఖచ్చితంగా ఇక్కడ బీజేపీకి ఉపయోగపడుతోంది. ఒక ఢిల్లీనే కాదు, దేశంలో. ఢిల్లీలో జరిగింది ఏమిటి? కాంగ్రెస్ పార్టీ ఓటింగు ఆప్ వైపు పోయి ఆప్ బలపడింది కాబట్టి ఆపును దెబ్బ కొడితే కాంగ్రెస్ బలపడుతుంది అని చెప్పేసి ఎత్తుగడలు వేశారు. తప్పుడు ఎత్తుగడలు. దేశంలో ఒక మహమ్మారిగా కేంద్రంలో బీజేపీ సర్కారు వ్యవహరిస్తూ ఉంటే ఆ విధానాలకు వ్యతిరేకంగా కొట్లాడకూడదు. నువ్వు ఒక ప్రాంతీయ పార్టీ ఒక ఆప్ మీద నువ్వు దాడి చేస్తే, ఆపును దెబ్బ కొడితే నువ్వు పెరుగుతావు అనుకుంటే అది సరైనటువంటి ఆలోచన కాదు, సరైన రాజకీయము కాదు, అవకాశవాదం. ఇప్పుడు దానివల్ల బీజేపీ తోడ్ప బలపడుతుంది తప్ప మరొకటి కాదు. రెండోది ఏమిటి? ఒక్క ఢిల్లీనే కాదు, మీరు కేరళ చూడండి, అక్కడ సిపిఎం మీద దాడి చేస్తారు. తెలంగాణ చూడండి, బీఆర్ఎస్ మీద దాడి చేస్తారు. మీరు బీజేపీని వదిలేసి నెల విడిచి సాము చేస్తే ఎటుపోతుంది కాంగ్రెస్? ఇప్పుడు గత పార్లమెంట్ ఎన్నికలే తీసుకోండి, దేశమంతా బీజేపీకి వ్యతిరేకంగా లౌకిక శక్తులన్నింటినీ ఐక్యం చేయాలనే ప్రయత్నం జరుగుతున్న సమయంలో ఇండియా అనే ఒక వేదికను ఏర్పాటు చేయడంలో కాంగ్రెస్ చొరవ చూపి దేశమంతా పూలప్ చేస్తాం మతోన్మాద వ్యతిరేక ఓట్లను అని చెప్పి, మరి రాహుల్ గాంధీ, ప్రియాంక రాహుల్ గాంధీ ఎక్కడ పోటీ చేయాలి? బీజేపీ మీద పోటీ చేయాలి కదా. చేస్తే మొత్తం దేశంలో బీజేపీ వ్యతిరేక శక్తులకు ఉత్సాహాన్ని ఇస్తారు. పోయి కేరళలో సిపిఐ మీద పోటీ పెట్టారు, గెలిచారు. ఏం సందేశం ఇచ్చారు? ఆ తర్వాత తాను గెలిచిన రెండు స్థానాల్లో ఒకటి ఉంచుకొని కేరళలోది ఖాళీ చేస్తే మళ్ళీ ప్రియాంక గాంధీ వచ్చి అక్కడే పోటీ చేశారు. ఏమి సందేశం ఇచ్చారు? మీరు బీజేపీ మీద పోటీ చేసి బీజేపీ వ్యతిరేక శక్తులను ఉత్సాహపరుస్తారా? లేకపోతే బీజేపీతో రాజీ లేకుండా పోరాటం చేస్తున్నటువంటి సిపిఐ, సిపిఎం లాంటి వామపక్షాల మీద మీ యుద్ధం ప్రకటిస్తారా? ఇది కేరళలో బీజేపీ ఓటింగ్ పెరగడానికి అవకాశం ఇస్తున్నారు కదా. తెలంగాణలో కూడా అంతే. పొద్దున్న లేస్తే బీఆర్ఎస్తో మీరు తొడగొడితే ఉపయోగం ఏంటి? ఇక్కడ అనేక సందర్భాల్లో అది బక్రీదు సందర్భంగా కానీ, కొమరంభీం జిల్లాలో జైనూర్ మండలంలో జరిగినటువంటి లైంగిక దాడి విషయంలో కానీ, ఉట్నూరు మండలంలో ఇద్దరు యువకుల మధ్య జరిగిన ఘర్షణ, వ్యక్తిగత ఘర్షణ విషయంలో కానీ, సమ్మక్క సారక్క జాతర విషయంలో కానీ, సికింద్రాబాద్ ఆలయం సమస్య కావచ్చు, ఉప్పుగూడ గుడి సమస్య కావచ్చు, ఇట్లాంటి అనేక సందర్భాల్లో బీజేపీ మతపరమైన చిచ్చు పెట్టి విధ్వంసం చేస్తూ ఉంటే మరి ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఖండించలేదు, లౌకిక విలువల కోసం బహిరంగంగా బీజేపీని ఎండగట్టలేదు, దాన్ని శాంతి భద్రతల సమస్యగా మాత్రమే చూశారు. కానీ ఇది శాంతి భద్రతల సమస్య మాత్రమే కాదు కదా, దాన్ని మించి లౌకిక విలువలకు వస్తున్న ప్రమాదం కదా. వచ్చిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని తెలంగాణలో బీజేపీ మతపరమైన చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీగా మీరు దాన్ని కనీసం ఖండించకపోతే, ప్రజల్ని సమీకరించకపోతే, ప్రభుత్వం కూడా బహిరంగంగా బీజేపీ చేస్తున్నది కుట్రలు అని చెప్పి చెప్పకపోతే తెలంగాణ ప్రజలకు మేము మీరేం సందేశం ఇస్తున్నారు? అందుకని ఢిల్లీ అయినా, తెలంగాణ అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, కేరళ అయినా, ఎక్కడికి పోయినా కాంగ్రెస్ అనుసరిస్తున్న విధానాలు అవకాశవాదంతో ఉన్నాయి. మతోన్మాదానికి వ్యతిరేకంగా లౌకిక విలువల కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం సాగే పోరాటంలో కాంగ్రెస్ పార్టీ సక్రమంగా నిలబడట్లేదు, పచ్చి అవకాశవాద ధోరణులు ప్రదర్శిస్తుంది. దాని ఫలితం ఢిల్లీలో కూడా ఎంతో కొంత ఆప్ దెబ్బతినడానికి, బీజేపీ ఆ మేరకు పుంజుకోవడానికి కాంగ్రెస్ ఎత్తుగడలు కూడా కొంత కారణమే. పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ ఆప్ మీద దాడి చేస్తూ ఉంటే ఢిల్లీలో అది ఎవరికి ఉపయోగపడింది? ఈ అనుభవాలన్నీ మనం గమనించినప్పుడు మనకు అర్థమయ్యేది ఏమిటి? ఢిల్లీలో, దేశ రాజధాని ఢిల్లీ నగరంలో మరి పదమూడేళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఎండగట్టి వాటికి వ్యతిరేకంగా ప్రజలను సమీకరించి ప్రజాస్వామ్యం కోసం, లౌకిక విలువల కోసం ప్రజల్ని చైతన్యపరుస్తూ ప్రత్యామ్నాయ విధానాలను ముందుకు తెచ్చేటువంటి ప్రయత్నం ఢిల్లీలో జరగలేదు. అలాంటి రాజకీయ శక్తి ఏది ప్రజలకు విశ్వాసం కల్పించే విధంగా ముందుకు రాలేదు. ఆపా పని చేయలేదు, కాంగ్రెస్ చేయొద్దు సహజంగానే. అట్లా ఆ పని చేయగలిగిన వామపక్షాలు అత్యంత బలహీనంగా ఉన్నాయి ఢిల్లీలో. చూశాం కదా, ఇప్పుడు వచ్చిన లెక్కల ప్రకారం చూస్తే పాయింట్ సున్నా ఒక శాతమా పాయింట్ సున్నా రెండు శాతమా అన్నట్టుగా ఉంది. కరెక్ట్ లెక్క రేపో ఎల్లుండో మనకు వస్తుంది. అంటే చాలా బలహీనంగా ఎర్రజెండా పార్టీలు ఉన్నాయి ఢిల్లీలో. కాబట్టి ప్రత్యామ్నాయ విధానాలను ప్రజల ముందు ఉంచగలిగినటువంటి పార్టీలు ప్రజలకు విశ్వాసం కలిగించగలిగేటువంటి శక్తి వారికి అక్కడ లేదు. ఆ శక్తి ఉన్న ఆప్ ఆ పని చేయలేదు, కాంగ్రెస్ చెయ్యదు. ఈ లోపం, ఈ వ్యాక్యూమ్ ఈరోజు మళ్ళా బీజేపీ పుంజుకోవడానికి అవకాశం ఇచ్చింది.
ఇది మనం గమనించాలి. అంటే ఒక ప్రత్యామ్నాయం కనపడట్లేదు. సరైనటువంటి ప్రత్యామ్నాయం కనపడనటువంటి నేపథ్యంలో మళ్ళా బీజేపీ పుంజుకోవడానికి అవకాశం వచ్చింది. ఇది ఈరోజు అర్థం చేసుకోవాలి. అందుకని అది ఢిల్లీనా, తెలంగాణనా, ఆంధ్రప్రదేశ్ మరొకట అనేది కాదు. దేశంలో ఈరోజు ప్రత్యామ్నాయ విధానాలు ప్రజలు కోరుకుంటున్నారు. ప్రత్యామ్నాయ విధానాలతో వామపక్షం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎర్రజెండా పార్టీలు బలపడడం ద్వారా మాత్రమే దేశంలో ప్రజల సమస్యలకు పరిష్కారం ఉంటుంది. అట్లనే బీజేపీ మతోన్మాదానికి వ్యతిరేకంగా కానీ, అప్రజాస్వామిక ధోరణులకు వ్యతిరేకంగా కానీ చేయాల్సిన పోరాటం కూడా నికరంగా సాగడానికి అవకాశం ఉంటుంది. ఎర్రజెండా పార్టీలు ఎంత బలంగా ఉంటే అంతగా లౌకిక విలువల కోసం, ప్రజాస్వామ్యం కోసం, సరళీకృత ఆర్థిక విధానాలకు వ్యతిరేకంగా సాగే పోరాటం కూడా అంత బలంగా, అంత నికరంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అందుకే ఎర్రజెండా పార్టీల ఆవశ్యకతను ఇప్పుడు ఈ ఫలితాలన్నీ మనకు గుర్తు చేస్తుంది.